శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. షోడశ మహాదానాలు. 1 తులాపురుషదానం, 2 హిరణ్యగర్భదానం, 3 బ్రహ్మాండదానం, 4 కల్పవృక్షదానం, 5 గోసహస్రదానం, 6 కామధేనుదానం, 7 హిరణ్యాశ్వరదానం, 8 హిరణ్యాశ్వర రథదానం, 9 హేమగజదానం, 10 పంచలాంగల దానం, 11 ధారాదానం, 12 విశ్వచక్రదానం, 13 కల్పలతాదానం, 14 సప్తసాగర దానం, 15 రసధేనుదానం, 16 మహాభూత ఘటదానం. వీటిలో ఏ ఒక్క దానం చేసినా రౌరవ నరకం నుండి తప్పించుకోవచ్చు. మంచి రోజుల్లో కానీ, సంక్రమణ సమయాల్లో కానీ, వ్యతిపాత వేళల్లో కానీ స్నాన జప హోమాలు చేసిన వారికి సుగతులే కానీ దుర్గతులు అంటూ ఉండవు. దాతలు ఇటు మా నరకం వైపు రావడం అసంభవం. అలాగే వారి పునర్జన్మలు సంపన్నుల భవనాల్లో తప్ప ధనహీనుల కొంపల్లో ఉండదు. సత్యవాదులు, మితభాషులు, ఆక్రోధనులు, క్షమాశీలురు, నీతిశాలురు, అసూయారహితులు, దాక్షిణ్య సంపన్నులు, భూత దయాపరులు, పరదోష గోపనులు, పరగుణ ప్రశంసకులు, పరుల సొమ్ము గడ్డి పరకైనా ఆశించని వారు యమలోకానికి రారంటే రారు. ఇతరుల మీద ఉత్తినే లేనిపోని నిందలు మోసే వాడికన్నా మహాపాపిష్టి మరొకడు ఉండడు. వీడు మహాప్రళయం వచ్చి సృష్టి అంతమయ్యేంత వరకు అసీపత్ర రౌరవాది ఘోర నరకాలలో యమయాతనలు అనుభవిస్తూనే ఉంటాడు. వాక్పారుష్యం ఉన్నవారు నిస్సందేహంగా నిరయానికి అనగా నరకానికి పోతాడు. అటుపైన దుర్గతులు అనగా కుత్పిత జన్మలు పొందుతాడు. వణిక్ అనగా శ్రేష్ఠ పాపాలు అన్నింటిలోకి కృతజ్ఞత అనేది మహాదారుణమైన పాపం. ఎన్ని తీర్థయాత్రలు చేయని, ఎంతలేసి ఒప్పులు చేయని కృతజ్ఞుడికి నిష్కృతి లేదు. చిరకాలం నరకంలో ఘోరయాతనలు అనుభవించవలసిందే. జితేంద్రియుడై జితాహారుడై పవిత్ర నదీ తీరాల్లో అలాగే సముద్ర జలాల్లో పుణ్యస్నానాలు చేసిన పావనశీలుడికి మా లోకం వైపు రావాల్సిన పని ఏముంటుంది చెప్పు. మిత్రమా, తీర్థాలలో మునకలు అనగా మునకడం వేయకపోతే మానే. అక్కడకు వెళ్ళి పాతకాలు మాత్రం చేయరాదు. తీర్థోపజీవనం మహాపాతకం. గృంకులాడటానికి వచ్చిన వాళ్ళ మీద తాను బ్రతకడం ఇది పనికిరాదు. తీర్థాలలో దానాలు పట్టరాదు, ధర్మాన్ని అమ్ముకోరాదు. తీర్థంలో చేసిన పాపమైన ప్రతిగృహమైన దుర్ధరమే. అంటే ఏ ప్రాయశ్చిత్తంతోనూ తొలగించుకోవడానికి శక్యం కానిది. అంచేత తీర్థాలలో మరీ జాగరూకుడై ఉండాలి మానవుడు. పుణ్యం మాట దేవుడెరుగు. ముందు పాపం మూటగట్టుకొని తెచ్చుకోకుండా ఉంటే చాలు, అదే 10,000. కానీ నేస్తమా, గంగా స్నానం ఉన్నదే అది చాలా గొప్పది. గంగా తీరాలలో ఏ తీర్థంలో మునిగినా ఒక్క మునుగు అంటే ఒక్క మునక చాలు, జన్మార్జిత పాపాలైన సకల పాపాలు ప్రక్షాళన అయిపోతాయి. మనుషులు పూర్తిగా పరిపూర్ణులైపోతారు. అంతేకాదు, మిగిలిన జీవితంలో ఎన్ని పాపాలు చేసినా వారికి ఏ దోషం అంటదు. వారు నరకం ఛాయలకైనా రావాల్సిన అవసరం ఉండదు. ఏ వ్రతం కానీ, ఏ దానం కానీ, ఏ తపస్సు కానీ, ఏ పవిత్ర కార్యాలు కానీ గంగా బిందువుల అభిషేకంతో సమానం కాదని పెద్దలు ఎందరో చెప్పగా విన్నాను. గంగా నదిని మిగతా తీర్థాలతో సమానంగా భావించేవాడు దారుణ రౌరవ నరకానికి పోతాడు. గంగామృత జలమంటే ధర్మద్రవం. గంగాజలం సమస్త నదీవద వాపీకూప తటగాదులకు ఇది బీజప్రాయం. సాక్షాత్తు వైకుంఠుడి పాదపద్మాల నుండి స్రవించి ముల్లోకాలకు ప్రవహిస్తుంది. ఎంత పవిత్రమైనది కాకపోతే సర్వజ్ఞుడైన మహేశ్వరుడు నెత్తిన పెట్టుకుంటాడు. గంగాజలం నిస్సందేహంగా నిర్గుణ పరబ్రహ్మం, పరాప్రకృతి. దీనికి సాటి వచ్చేది ఈ బ్రహ్మాండంలో మరొకటి ఏది ఉంటుందా? ఎలా ఉంటుంది? ఎక్కడ ఉంటుంది? ఇది అసంభవం. ఈ పవిత్ర నదికి యోజనాల దూరంలో నివసిస్తున్నప్పటికీ నరుడు గంగా గంగా అనుకుంటే చాలు, ఏ తీర్థంలో మునిగినా మునగకపోయినా గంగా స్నానం ఫలం పొందుతాడు. నరకహేతులై ఏ ప్రాయశ్చిత్తానికి లొంగని ఎంతటి మహాపాతకాలైనా గంగాజలంలో దగ్ధమైపోతుంది. కనుక జీవితంలో ఒక్కసారైనా ప్రయత్నించి గంగా స్నానం చేయాలి.
బ్రాహ్మణులకి కొన్నింటినే దానం పట్టే యోగ్యత ఉంటుంది. దీన్ని ప్రతిగ్రహ సమర్థత అంటారు. అది ఉన్నప్పటికీ అప్రతిగ్రహమే నియమంగా జీవితం గడిపిన సద్విప్రుడు తనువు చాలించిన తర్వాత తారారూపం ధరించి ఆకాశ వేదికను అలంకరిస్తాడు. ఊబిలో కూరుకుపోతున్న గోవును కాపాడినవాడు ఆ ప్రయత్నంలో తాను మరణించిన వెంటనే గగనాంగన తారకలై వెలుగొందుతారు. ఓ స్నేహితుడా, ప్రాణాయామ పరాయణులు యమలోకాన్ని ఉప్పున పడేస్తారు. వారు ఎన్ని పాపాలు చేసినా ప్రాణాయామంతో ప్రక్షాళన అవుతారు. నిత్యము 16 ప్రాణాయామాలు చేస్తే భ్రూణ హత్య మహీపాతకాల నుండి సైతం విముక్తి పొందుతారు. రకరకాల తపస్సులు, వ్రతాలు, నోములు, నియమాలు, నిష్టలు, గోసహస్రదానాలు అన్నీ కలిసి ఒక్క ప్రాణాయామానికి సరిపోతాయి. ఆహార పానీయాలను పూర్తిగా త్యజించి నెలకొక్క మారు మాత్రమే దర్భాగ్రం మీదుగా ఒక్క నీటి బొట్టును మాత్రమే పుచ్చుకొని గొంతు తడుపుకుంటూ సంవత్సర కాలం చేసిన కఠోర తపస్సు అంతా ఒక్క ప్రాణాయామానికి సాటి వస్తుందో రాదో మిత్రమా? ఎంతటి మహాపాతకమన్నా చెప్పు, క్షుద్రోప పాతకమన్నా కానీ క్షణంలో ప్రాణాయామానికి భస్మమైపోవలసిందే. కనుదోయికి అన్యకాంతలు అడ్డం వస్తే మాతృభావన చేసి మరలిపోయే పుణ్యాత్ములు పరకాంతలను మానసికంగానైనా వాంఛించని విగ్రహ సంపన్నులు ఇహ పరలోకాలలో దేవతలతో సమానం. వీరి వల్లనే భూమి ఇలా నిలబడుతుందంటే అతిశయోక్తి కాదు. అంచేత బుద్ధిమంతులు పరదారాభిలాషను వదులుకోవాలి. లేదంటే అనేక వేల సంవత్సరాలు నరక కూపంలో మ్రగ్గిపోవలసి వస్తుంది. పరకాంతల పట్లనే కాదు, ఏ పరద్రవ్యం పట్ల లోభం పనికిరాదు. అలోభులకు అమరలోకం ఎప్పుడూ ఆహ్వానం పలుకుతూ ఉంటుంది. క్రోధం వహించవలసినంతటి కారణం ఉన్నప్పటికీ ఎవడు క్రోధానికి ఓడిపోడో అతడు స్వర్గాన్ని గెలుచుకున్నాడన్నమాటే. స్వర్గం ఎప్పుడూ అక్రోధనులదే. వృద్ధులైన తల్లి తండ్రుల్ని దేవతలుగా ఆరాధించేవారు, తండ్రి కన్నా గురువును అర్చించేవారు సత్యలోకంలో బ్రహ్మదేవుడికి అతిథులవుతారు. దుస్సంగత్యాలకు దూరంగా ఉండి శీల సంరక్షణ చేసుకున్న స్త్రీలు స్వర్గలోకంలో నివాసం పొందుతారు.
శీలవతులను చూస్తే మేము మా ప్రభువు శిరసు వంచుతాం. అభ్యాసరతులు, శాస్త్రాభ్యాస నిరతులు, పురాణ ప్రవక్తలు, ధర్మ ప్రబోధకులు, వేదాంత చర్చ నిషణ్ణులు హరికిల్బిషులై మోహాతీతమైన బ్రహ్మలోక నివాసం పొందుతారు. వేదశాస్త్రాలలోని సారాంశాలను జ్ఞాన యజ్ఞ రూపంగా అడిగిన వారికి అడగని వారికి ఉదారంగా పంచిపెట్టే జ్ఞానదాతలు, భవబంధ నివారకులు కనుక వారికి పైలోకాలలో దేవతలు కూడా అర్చిస్తారు.